నమస్కారం, welcome to news local. ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల కళ్లల్లో ఆనందం నింపిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మండపేట పదమూడో వార్డులో ఎమ్మెల్యే వేగుళ్ల ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. పెంచిన పింఛను నాలుగు వేలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలల పింఛను వెయ్యి రూపాయల వంతున మొత్తం ఏడు వేల రూపాయలను దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు సోమవారం ఉదయం ఆరు గంటలకు ముందే లబ్ధిదారులకు అందజేశారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఐదు హామీల్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా ఐదు ఫైల్స్ మీద పెట్టారు. మరి అందులోనే ముఖ్యమైనది పెన్షన్ల పెంపుదల. మరి మూడు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉందో ఆ పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పెంచుతూ మరి ఈ నెల నాలుగు వేలు, ఏప్రిల్, మే, జూను మూడు కూడా వెయ్యి వెయ్యి చొప్పున ఏడు వేల రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటింటికి పంపిణీ కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టాం. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి రెట్టింపు చేస్తూ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ pawan kalyan గారు ఏదైతే ఎన్నికల్లో హామీగా చెప్పారో హామీ నిలబెట్టుకుంటూ ఆ అవ్వాతాతల కళ్ళల్లో, అదేవిధంగా మరి భర్త చనిపోయి మరి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ అక్క చెల్లెమ్మల యొక్క కళ్ళల్లో, దివ్యాంగుల యొక్క కళ్ళల్లో ఆనందం నింపాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఒకటో తారీఖు చేస్తానని చెప్పిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ దీన్ని అమలు చేసే బా కార్యక్రమంలో మరి నన్ను కూడా పాలు పంచుకునేలాగా అవకాశం ఇచ్చినటువంటి మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మనసారా నేను నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చే బాధ్యతని మేమందరం కలిపి తీసుకుంటామని చెప్పి సమయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
మండపేట అండి, అనంతవరం కొమ్ములండి. మాకు అన్న ప్రకారంగా మాకు పెంచుతామన్నారు. మాకు అనంతగా మాకు పెంచి ఇచ్చారండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. వందనాలండి.
అండి. ఈ మూడు నెలల డబ్బు పెంచుతానన్నారండి, పెంచారండి.
మూడు నెలలు.
మాకు ఏడు వేలు ఇచ్చారండి. మాకు సంతోషం.
అన్న ప్రకారం మాట్లాడు.
అన్న.